హలో అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు. కార్తీక మాసంలో ఉసిరికాయలు బాగా వస్తాయి కదా! దాంతో పాటు మనం దీపాలు పెట్టుకుంటాము, ఉసిరికాయ పచ్చడి చేసుకుంటాం కదా! నేను ఈజీగా ఉసిరికాయ పచ్చడి చేసుకునే విధానం నేను చూపిస్తున్నాను. ఉసిరికాయలు, పచ్చిమిరపకాయలు శుభ్రంగా తుడిచేసి ఇలా పెట్టుకున్నాను. దాని తర్వాత అన్నిటిని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు ఎల్లిపాయ వేసుకోండి, లేకపోతే లేదు. ఫాస్టింగ్ ఉన్నప్పుడు ఎల్లిపాయ వేసుకుంటే తినలేం కదా! వేసుకోకపోతే తినొచ్చనమాట. దాని తర్వాత నేను గ్రైండర్ జార్‌లో ఇవన్నీ వేసేసుకొని, ఉప్పేసేసుకొని మంచిగా గ్రైండ్ చేసేసుకున్నా. అన్నీ గూడా పేస్ట్ అయ్యేటట్టు గ్రైండ్ చేసుకున్నా. ఇలా చూడండి, ఇలా గ్రైండ్ చేసేసుకున్నా. దాని తర్వాత ఒక మూకుడు పెట్టుకొని దాంట్లో నూనె పోసేసుకొని తాలింపు గింజలన్నీ వేసేసుకున్నా. తాలింపు గింజలతో పాటు ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగువ గూడా ఏస్తే, పచ్చళ్ళలోకి ఇంగువేస్తే టేస్ట్ బావుంటుందనమాట. నేను పేస్ట్ చేసిన ఉసిరికాయ పేస్ట్‌ని ఈ మనం ఇప్పుడు తాలింపు చేసిన వేడి నూనెలోనే వేసేస్తాననమాట. అవన్నీ పచ్చి పచ్చివే అనమాట. కొంచెం సేపు ఆ వేడి మీదనే, ఆ నూనె వేడి మీదనే వేగనియ్యాలి. మళ్ళీ మనం స్పెషల్‌గా ఎక్కువ సేపు ఉండనీయక్కర్లేదనమాట. చాలా చాలా టేస్ట్‌గా ఉందండి. నేను ట్రై చేశాను, తిన్నాను. మా వారికి నచ్చింది, మా పిల్లలకి నచ్చిందనమాట. చాలా బావుంది. టేస్టీకి టేస్టీ, హెల్తీకి హెల్తీ. ఇది దోశల్లోకి అలా గూడా బావుంటుంది. నాకిది చాలా నచ్చిందనమాట. అందుకని మీరు గూడా చేసుకుంటారని నేను చూపిస్తున్నాను. చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో. మీరు ఫస్ట్ ఒక 4, 5 ఉసిరికాయలతో ట్రై చేసుకోండి. మంచిగా అనిపిస్తే ఎక్కువ ఉసిరికాయలతో చేసుకోండి. చూడండి, నేను ఆ వేడి మీదే ఇలా కలిపేశాను. వేడి వేడి అన్నంలో నెయ్యేసుకొని తింటే సూపర్ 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 ఉంటుంది. హెల్తీగా కూడా ఉంటుంది కాబట్టి మీరు గూడా ట్రై చేసి నాకు చెప్పండి కామెంట్ సెక్షన్‌లో. నా వీడియో గాని నచ్చితే like, share and subscribe. Bye మరి.